అందరికీ నమస్కారం. మీ అందరికీ కూడా ఒకసారికి ఈ basket నేను పరిచయం చేస్తున్నాను. basket చూసారా ఎంత క్యూట్గా ఉందో, ఎంత బాగుందో. నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఇది మన bananafiber ద్వారా చేసిన basket. చూసారా, ఇది కంప్లీట్లీ హ్యాండ్ మేడ్ అనమాట. బాగా వచ్చింది. దీన్ని మనం డైనింగ్ టేబుల్ మీద పెట్టడానికి, ఇంకా ఎవరికైనా మనం ఫ్రూట్ basket గిఫ్ట్గా ప్రజెంట్ చేయడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. దీని ఫినిషింగ్ అయితే ఏదైతుందో అది కంప్లీట్గా వచ్చేసరికి ఇది హ్యాండ్ మేడ్తో వచ్చేసిన డిజైన్ అనమాట. I think మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు మీ అందరికైతే ఇలాంటి అందమైన basket కావాలనుకుంటే కనుక సో కాంటాక్ట్ చేయండి musa ఫైబర్ని. Thank you guys.